యూట్యూబ్ రంగంలో చాలా ఎంతో పేరుగాంచిన వాళ్ళు బుర్ర నటరాజ్ గారు ఓట్ ఆఫ్ thanks వందన సమర్పణ చేస్తారు.
Thank you అన్నగారు. ఈరోజు మోరే కొమురయ్య గారి వర్ధంతి సందర్భంగా ఇంతమంది కళాకారులు ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది ఒక గొప్పనైనటువంటి విషయంగా నేను భావిస్తున్నాను. ముఖ్యంగా ఈ మా కిషోర్ భాయ్ గారు నన్ను వందన సమర్పణకు చెప్పడానికి ఆహ్వానించారు. వారు నన్ను మన్నించాలి. ఆ వందన సమర్పణ చేసే ముందు ఈ వేదికను ఉద్దేశించి ఒక రెండు వాక్యాలను మాట్లాడాలని ఆశిస్తున్నా మీ
సాయి
ఆజ్ఞతో. అయితే కన్ను తెరిస్తే జననం, కన్ను మూస్తే మరణం. ఇది ప్రతి ఒక్కరి జీవితంలో జరిగేటువంటి సహజమైనటువంటి ఒక ప్రయాణం. ఎవరైనా పుట్టిన ప్రతి మనిషి గిట్టక తప్పదు, ప్రతి ఒక్కరు కూడా మరణిస్తారు. నాకు ఈ కళారంగంలోకి ఎంటర్ అయిన తర్వాత బాగా సంతోషం ఏమనిపిస్తుంది అంటే, కరీంనగర్ జిల్లాలనే కాదు తెలంగాణలో కళాకారులకు పుట్టినిల్లు హుజురాబాద్ గడ్డ. ఈ హుజురాబాద్ గడ్డ మీద ఒక వడ్లకొండ అనిలు, నేనాల కిషోరు, మన మధ్యలో లేకున్న వేముగంటి ప్రసాద్, డబ్బు చిన్న, ఇట్లాంటి మహామావులు, ఒక సింగపూర్ సతీష్, ఇవాళ ఆ రోజు వీసీడీ నుంచి ఈరోజు యూట్యూబ్ వరకు ఒక లెజెండ్గా ఎదిగినటువంటి మా తమ్ముడు శాంతిరాజ్. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా పేర్లు ఉంటాయి. ఆ చాలా పేర్లల్లా ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో తోపులు ఇవ్వాలి అంటే ఇందిరానగర్ కాలనీ. ఎస్, నేను చెప్తాను. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది, నేను కొద్దిగా పక్కకు కొట్టినా ఇటు కొడితే మంచిగా ఉండు అని. అయితే ఈ ఇందిరానగర్ కాలనీ గడ్డ నుంచి వెళ్ళి అద్భుతమైన కళాకారులు ఈ తెలంగాణ శాసించిన వాళ్ళు ఉన్నారు. అందులో ఇవాళ మోర కొమరయ్య గారు ఎవరైనా పుట్టిన తర్వాత లాస్ట్కు చనిపోవాల్సిందే, అందులో డౌటే లేదు. కాకపోతే ఒక వ్యక్తి చనిపోతే వాళ్ళతోని మనం సుదీర్ఘంగా చేసినటువంటి ప్రయాణంతో మనకు కొద్దిగా బాధ అనిపిస్తుంది. కొడుకులకే కావచ్చు, బిడ్డలకే కావచ్చు, ఆయనతోని పెనవేసుకున్న బంధం ఉన్న చుట్టాలకే కావచ్చు, బాధ అనేది ఉంటుంది. కాకపోతే ఈరోజు నేను ఒక విషయం చెప్పిన, ఈ ఇందిరానగర్ కాలనీ గడ్డ మీద తెలంగాణను తలుచుకునేటువంటి కళాకారులను కట్టిన గడ్డ ఈ ఇందిరానగర్. ఎంతోమంది ఇదే గడ్డ నుంచి రమాదేవి అసలు ప్రతి దేవుడు గంట కొట్టి అయ్యగారు లోపలి పోతే ఆయన లేపే పాట పాడిన వ్యక్తి ఆమె కిషోర్ అన్న. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా మంది పేర్లు ఉంటాయి. ఇట్లాంటి కుటుంబంలో ఈరోజు ఇంతమంది కళాకారులు వచ్చి ఆయన ఆత్మశాంతి కోసం ఈ టైం వరకు ఇంత పెద్ద ప్రోగ్రాం చేసారంటే ఇంత గొప్ప కళాకారుని కన్నా కొమురయ్య గారు ఎంత గొప్పోడు, అవునా కాదా? కలెక్టరే కావచ్చు, డాక్టరే కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళు చరిత్ర ముగిస్తే వాళ్ళకి చరిత్ర ఉండదు, ఒక కళాకారునికే ఉంటుంది. ఎందుకంటే ఆ కళాకారుడు చరిత్రల పాటలతోనో నడతోనో ఏదో రకంగా మిగిలిపోతాడు. అట్లాంటి కళాకారుని కన్నా కొమురయ్య గారు సంపదను కన్నందుకు మనం అందరం గర్వపడాలి. తమ్ముడు, భవిష్యత్తులో నీ ఆరోగ్యాన్ని కాపాడుకొని, అన్ని తెలుసు, కిషోర్ అన్న చెప్పిండు, అయిపోయింది, that is over. Mike నీకు ఇయ్య. తమ్ముడు ఇంకా మంచి భవిష్యత్తును ఎంచుకొని మంచి సింగర్, మా కళా కుటుంబంలో ఒక వ్యక్తి అయినందుకు తమ్ముడు, మీ నాన్న ఈరోజు మీకు లేకపోవచ్చు, మేమందరం ఉన్నాం, కానీ నిన్ను కన్నా అయినే ఈరోజు నిన్ను ఒక కళాకారునిగా ఇంతమంది కళాకారులతోని ఈ వేదికను పంచుకున్నందుకు ఆయన ఆత్మ అద్భుతంగా శాంతిస్తుంది. ఎవ్వరూ ఇక్కడ శాశ్వతం కాదు, అందరం పోయేటోళ్ళమే. ఇక నీకున్న బాధ్యత ఏంటంటే అమ్మను బాగా చూసుకోవాలి. చూసుకుంటావా? మాట నీకే ఇస్తానా మైకు, చెప్పు. Thank you all.
సరే, అన్నకు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
Thank you అన్నయ్య.